Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వర్తమానాన్ని వింటున్న మీ అందరికీ నా వందనములు. దేవుని చిత్తమైన వివాహము. మన జీవితంలో అనేకమైన క్వశ్చన్స్ని మన హృదయంలో నుండి వింటూ ఉంటాం. ఏంటంటే, నా జీవితంలో దేవుని చిత్తమైన వివాహం జరుగుతుందా, లేకపోతే నా జీవితం పట్ల దేవుని చిత్తం ఏంటి, నా వివాహం పట్ల దేవుని చిత్తం ఏంటి, నేనైతే ఆయన చిత్తమైన వివా ఆయన చిత్తంలో ఉన్న వారినే వివాహం చేసుకుందామని చెప్పి అనుకుంటున్నానని చెప్పి అనేకమైన క్వశ్చన్స్ని మనము ఎదుర్కొంటూ ఉంటాం. కానీ బైబిల్లో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో ఒకసారి మనం చూద్దామా? యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు, నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆయన నోట ఊపిరి వాటిని పోగు చేయును. ఏంటండి, దేని జతపక్షి వాని యొద్దకు చేరక మానదంట. అది దేవుని యొక్క ఆజ్ఞ. సో ఈ యొక్క వాగ్దానాన్ని మనం గట్టిగా పట్టుకొని, దేవా నువ్వు ఏర్పరిచింది ఎవరో వారు ఖచ్చితంగా నా యొద్దకు వస్తారని నేను విశ్వసిస్తూ నిరీక్షణతో ఎదురు చూస్తున్నానని దేవుని యొద్ద మనము ప్రార్థించిన ఎడల ఆయన చిత్తమేదో అదే మన జీవితంలో జరిపించేవాడిగా ఉండి ఉన్నాడు. ఆమేన్.